karimnagar లో ఈరోజు వాతావరణం అంచనాలకు అందని విధంగా ఒక్కసారిగా మారిపోయింది. ఉదయం వేళల్లో ఎండ తన దప్పికతో ప్రజలను ఉక్కిరిబిక్కిరి చేసిన మధ్యాహ్నానికి విరుచుకుపడిన చిరుజల్లులు ఊహించని ఉపశమనాన్ని ఇచ్చాయని చెప్పాలి. గత కొన్ని రోజులుగా ఉష్ణోగ్రతలు పెరిగి ప్రజలు తల్లడిల్లుతున్న నేపథ్యంలో ఈ వర్షం వారికి కొంత ఊరట కలిగించింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి సూర్యుడు వేడిగా ప్రకాశించడంతో రహదారులపై వేడి పెరిగింది. స్కూల్స్, కాలేజెస్కి వెళ్తున్న విద్యార్థులు, ఉద్యోగస్తులు ఎండలో ప్రయాణించడానికి ఇబ్బంది పడ్డారు. ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో ఉష్ణోగ్రత ముప్పై ఆరు డిగ్రీల సెల్సియస్ని తాకింది. గాలి తక్కువగా ఉండటంతో వేడి తీవ్రత మరింతగా అనిపించింది. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఆకాశంలో మేఘాలు చిమ్ముకున్నాయి. ఆ వెంటనే చినుకులు పట్టడం ప్రారంభమైంది. మొదట చిరుజల్లులుగా ప్రారంభమైన వర్షం కొద్దిసేపటికే ఒక మోస్తరు స్థాయికి చేరింది. కొన్ని ప్రాంతాల్లో అరగంట పాటు వర్షం కురిసింది. రోడ్లపై వాహనదారులు వర్షానికి తడిసిపోతూ ప్రయాణించారు. ఇకపోతే వాతావరణ శాఖ ప్రకారం మరి వచ్చే రెండు నుంచి మూడు రోజులు రాష్ట్రంలో చెరిమికండి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉష్ణోగ్రతలు పెరిగిన తర్వాత ఆచూకీగా అల్పపీడనం ఏర్పడటంతో ఈ మార్పు చోటు చేసుకుంది అని karimnagar వాతావరణ శాఖ కేంద్ర అధికారులు తెలిపారు. ప్రజలు అత్యవసరంగా బయటకు వెళ్లేటప్పుడు చల్లగాలి, తడిచే పరిస్థితులకు తగిన జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచించారు.